అవకాశాలు ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏంటి ఓ మద్యపాన నిషేధం, ఓకే ఓ చూడు మద్యపాన నిషేధం మర్చిపోయాను. అరవద్దమ్మా, అరవద్దు, ఒక నిమిషం. నువ్వు ఏ అరవద్దు, ప్లీజ్ ప్లీజ్, మీరందరూ కూర్చోండి. మద్యపాన నిషేధం గురించి నేను మాట్లాడతాను. మద్యపాన నిషేధం బాబా, ఆయన ఏమన్నా బాబు ఆయన ఆర్గ్యుమెంట్ పెట్టుకోండి. నువ్వు నుంచమ్మా, నేను నీతో మాట్లాడతాను. నువ్వు మీరే నుంచోండి, మీరే నుంచోండి, మీరేమనద్దు. మీరు అనలేదు తప్పు, నేను అర్థం చేసుకోను కదా, మిగతా వాళ్ళు అర్థం చేసుకోండి. కూర్చోండి, చెప్తాను, మాట్లాడతాం కదా. నేను నీ బాధ అర్థం చేసుకో. ఒక నిమిషం. మద్యపాన నిషేధం కావాలా? ఓకే ఓకే, ఒక్క ఒక్క నిమిషం. ఓకే, నేను అర్థం చేసుకోవాలి నిజంగా. మద్యపాన నిషేధం ప్లీజ్ ప్లీజ్. మద్యపాన నిషేధం, నేను అబ్కారీ శాఖ, మా నాన్నగారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తి, అబ్కారీ శాఖ నుంచి వచ్చిన వ్యక్తి. మొన్న కొంతమంది దళిత మేధావులతో మాట్లాడుతున్నా, దళిత బుద్ధిజీవులతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ దగ్గర అడిగింది ఏంటంటే, చెప్పింది, విద్యా వ్యవస్థ, వైద్యం, వైద్య వ్యవస్థ ప్రభుత్వం చేతుల్లో ఉండాలి. ఏ పాప ఆయన ఏమన్నాడు, బాబు నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా చెప్తున్నా, పక్కరా, నువ్వు ఇట్రా, ఏమనకండి పాప అతను ఏదో వచ్చాను, ఏమనుతున్నా, నువ్వు రా, దా దా ఇది ఇట్రా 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 దా ఇట్రా. ఏ రియాజ్ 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 పేరు సీను, మాట్లాడుతాను, కూర్చో. Okay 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 sir. మద్యపాన నిషేధం చాలా దారుణమైన పరిస్థితి ఏంటంటే పరిస్థితి ఏంటంటే మనకి ఉన్నది, మనకున్న పరిస్థితి, నేను అబ్కారీ శాఖ నుంచి వచ్చాను కాబట్టి అబ్కారీ శాఖ ఉద్యోగి కొడుకుని నేను. పోలీసు నుంచి మా నాన్న అబ్కారీ శాఖకి వెళ్ళినప్పుడు నిజంగా మీరే కదమ్మా అంటా, మీరు ఆ మద్యపాన నిషేధం గురించి మీరే కదా మాట్లాడతాం. ఇది అంచెల వారీగా మద్యపాన నిషేధానికి ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచిస్తాను. అది ఎలా ఉంది అంటే, ఇది ఈరోజు సీను అంటున్నది మీరు అంటున్నా కానీ మన వైజాగ్ వెళ్తూ ఉంటే నివాస గృహాల మధ్య మద్యం షాపులు ఉండకూడదు. మసీదు మందిరాలు ఉన్న చోట మద్యపానం ఉండ మద్యపానం షాపులు ఉండకూడదు. కానీ ఈ మధ్యన ప్రభుత్వం డెవలప్మెంట్ అంతా ఏంటంటే ఎడాపెడగా హైవేస్లో కానీ ఎక్కడ కూర్చొని తన ఆవేదనని మీ ఆవేదన అర్థం చేసుకోగలం. దీనికి ఒక నియంత్రణ పాటించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒక రెస్పాన్సిబుల్ లిక్కర్ పాలసీని ఖచ్చితంగా పట్టుకురావాలి. సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తాను అని నాకు చెప్పడం చాలా తేలికైన మాట, చెప్పేయగలను, ఖచ్చితంగా చెప్పగలను. కానీ ఎంతవరకు పాటించగలం? దీనికి కారణం కూడా నేను చాలా మందితో మాట్లాడాను ఈ మధ్యన. లాస్ట్ రెండు సంవత్సరాలుగా మద్యపాన నిషేధించాలి అనేది నా దగ్గర చాలా మంది బలంగా వస్తున్నప్పుడు మద్యపాన నిషేధం సంపూర్ణంగా నేను అమలు చేయడం ఎందుకు కష్టం మనకంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి అనేక రాష్ట్రాలతో బోర్డర్స్ ఉన్నాయి. నేను ఇక్కడ కట్టడి చేయగలమేమో కానీ మనకి కాకినాడలో, రాజమండ్రిలో మిగతా చోట్ల యానాం నుంచి వచ్చేస్తాయి. యానాం బార్డర్ అది మనం అక్కడికి వెళ్ళి మాట్లాడడానికి లేదు. అక్కడ బ్లాక్ మార్కెట్ తయారవుతారు. లేదంటే మన ఒరిస్సా బార్డర్ ఉంది, ఒరిస్సా బార్డర్ మనకు అక్కడి నుంచి వచ్చేస్తారు. మధ్య ఛత్తీస్గఢ్ బార్డర్ ఉంది, లేదా తమిళనాడు బార్డర్ ఉంది, కర్ణాటక బార్డర్ ఉంది. మన ఆలోచన విధానాలు అక్కడ పెట్టలేము. కానీ నేను కోరుకుంటుంది ఏంటంటే స్కూల్కి దూరం దగ్గరలో మద్యం షాపులు ఉండకూడదు. ఒక సపోజ్ మన లొకాలిటీ ఉంది, మన లొకాలిటీలో మద్యం షాపులు ఉంటే దగ్గరలో ఉంటే మీరందరూ ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అందరూ బయటకు వచ్చి మాకు ఇక్కడ మద్యం షాప్ వద్దంటే దాన్ని రద్దు చేసే బాధ్యత janasena party ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది కూడా అలవాట్లు అనేవి అలవాట్లు అనేవి నేను చాలా బాధ్యతగా చేయాల్సి ఉంది. ఎందుకంటే మనుషులకు అలవాటు చేయాలి ఒక్కసారి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపూర్ణ మద్యపాన నిషేధం జరిగినప్పుడు ఎంత అవకతవకలు జరిగినాయో, ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు వందల కోట్లు సంపాదించారో నాకు తెలుసు. అలాంటి పరిస్థితి అది కష్టం. అందుకని నాకు ఆలోచించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే మార్పు అనేది చాలా మెల్లిగా జరగాలి. ఆవేశంతోటో లేదంటే అనాలోచితంగా చేసేస్తే దానికి అనర్థాలే తప్ప. అందుకని నేను కూర్చుంటుంది సీను కానీ, మీ పేరేంటమ్మా, నజ్మా గారు చెప్పింది కానీ నేను రెస్పాన్సిబుల్ లిక్కర్ పాలసీ తీసుకొస్తాను. మీరు వద్దనుకున్న చోట లిక్కర్ షాప్ తీసేస్తాం. మెజారిటీ ఇక్కడ మాకు లిక్కర్ షాప్ వద్దు అంటే అక్కడ లిక్కర్ షాప్ తీసేస్తాం. స్కూల్స్కి, దేవాలయాలకి, మసీదులకి, మందిరాలకి దగ్గర లిక్కర్ షాప్స్ ఉంటే ఖచ్చితంగా దాన్ని దూరంగా పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను మీకు రెస్పాన్సిబుల్ లిక్కర్ పాలసీని పట్టుకొస్తాను. సంపూర్ణ మద్యపాన నిషేధం అనేది ప్రజలందరూ మార్పు రావాలి. ఇస్లాంలో మద్యాన్ని సేవించే వాళ్ళు తక్కువ ఉంటారు, కానీ మనకి మన మనకి అనేక ట్రైబల్ కల్చర్స్ ఉన్నాయి. ఉదాహరణకి తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం అప్పుడు తెలంగాణ ఉద్యమకారులు, ముఖ్యంగా సాయుధ పోరాటం చేసే వ్యక్తులు మద్యపానం నిషేధించాలి అంటే అక్కడ గిరిజనులు ఎదురు తిరిగారు. మద్యపానం అనేది మా సంస్కృతిలో భాగం, మా తాటికల్లు, మా ఈతకల్లు, మీరు అలా చేయడం కుదరదంటే అది కూడా ఇబ్బంది పరిస్థితులు వచ్చినాయి. అందుకని దీన్ని కొంచెం లోతుగా విశ్లేషించి ముందస్తుగా నేను చేయదలుచుకుంది, ఆ ప్రాంతంలో ఉండే మహిళలందరూ వచ్చి ఇక్కడ మాకు మద్యం షాప్ వద్దు అంటే మటుకు రద్దు చేసే బాధ్యత janasena ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు కోరుకోండి, మేము చేయకపోతారు, కాకపోతే దానికి మెజారిటీ తాలూకు నిర్ణయం కావాలి. అలాగే తాగి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏదన్నా సరే అతల అంటే పనికి మాలిన వేషాలు ఎవరైనా వేస్తే వాళ్ళకి చాలా కఠినమైన శిక్షలు అయితే మేము విధిస్తాం. ఖచ్చితంగా అలాంటి పరిస్థితులు ముందు తీసుకెళ్తాం. అలాగే ఇవన్నీ ఎందుకంటే ఒక ఇష్యూస్ కాదు, చాలా ఇష్యూస్ ఉన్నాయి, వీటన్నిటిని చైన్ లింక్ లాగా ఉంటాయి. అందుకని ఒక మాట మాట్లాడబోయి మేము చాలాసార్లు ఆలోచించి మాట్లాడతాను. అందుకని మద్యపాన నిషేధం నిషేధం గురించి కూడా మీకు అంచెలంచెలుగా ముందు రెస్పాన్సిబుల్ లిక్కర్ పాలసీ తీసుకొస్తాం. అలాగే మీరు ఎక్కడైతే వద్దనుకుంటున్నారని చెప్పి అక్కడ సంపూర్ణంగా మద్యపానం నిషేధిస్తాం. ఆ లొకాలిటీలో వద్దనుకు ఆ ఊర్లో వద్దనుకుంటే సంపూర్ణ మద్యపాన నిషేధిస్తాం. లేదు మీరు వేరే పరిస్థితుల్లో ఉంటే అంచెలంచెలుగా సంపూర్ణ మద్యపానం నిషేధించాలంటే కొంత ప్రజల్ని జాగృతం చేసి దాన్ని నిషేధించాల్సిన అవసరం ఉంది. లేకపోతే బ్లాక్ మార్కెట్ ఎక్కువైపోతున్న దృష్టితోటి మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. మేము మీకు అండగా ఉంటాం తెలియజేసుకుంటూ సెలవు.